వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు బీజేపీ ఓటింగ్ ఒరిజినల్ కార్యకర్తల యొక్క ఆశలు నెరవేర్చుతూ అట్ The same time రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బలమైనటువంటి సీట్లు తీసుకుంటూ కూటమికి ఇబ్బంది రాకుండా అట్ the same time పార్టీని పైకి తీసుకురావడం అనేటటువంటి ఒక కత్తి మొన మీద పరుగు మాధవ్ యొక్క బాధ్యత ఇప్పుడు.
హ్మ్. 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 ఇండివిజువల్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది ఒక రకంగా.
అంటే పార్టీ ఉన్నతికి తీసుకెళ్లే ప్రయత్నం సీరియస్గా జరుగుతుంది,
బీజేపీ ఆంధ్రప్రదేశ్ సీరియస్ గా జరుగుతుంది. అవును, ఇప్పటి వరకు ఉన్న దానికంటే ఆ తేడా అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు వాస్తవంగా అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయాక, పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయాక బీజేపీ రాష్ట్రంలో ఏడాదిలో ఇన్యాక్టివ్ ఉందంటే ఉంది.
తెలంగాణ. అవును. హ్మ్.
వాళ్ళు ఏదో కేంద్రం వాళ్ళు ఆయనకి ఇచ్చినప్పుడు, సోమవీర్రాజుకి ఇచ్చినప్పుడు, శ్రీనివాసవరంకి ఇచ్చినప్పుడు, మొన్న అదే పాకా సత్యానికి ఇచ్చినప్పుడు ఆ టైంలో కాస్త వార్తల్లోకి ఎక్కింది తప్పించి మిగతాదంతా ఓ రకంగా తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగాల్లో ఒకటి కింద నడిచింది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం స్వతంత్రత అన్నటువంటి వైపుకి ఓ చిరు ప్రయత్నం జరగచ్చేమో చూడాలి.
సార్, నామినేషన్లు అనేవి నామకే వాస్తే జరిగినాయా రెండు తెలుగు రాష్ట్రాల్లో? మాధవ్ని నామినేషన్ వేయమని ముందే హైకమాండ్ చెప్పిందంటే, అక్కడ రామచంద్రరావు గారిని మీరు వెయ్యండి అని చెప్పిందంటే ఇంకెవరిని వేయనివ్వలేదు. అక్కడైతే ఆయన రాజాసింగ్ ఓపెన్ గా చెప్తున్నారు ఈ మాట. అంటే రెండు రాష్ట్రాల్లో అదేమన్నా జరిగిందా? ఏదో నామకే వాస్తుకు పెట్టారు ఈ నామినేషన్లు అనేవి?
జాతీయ నాయకత్వం ఎవరి పేరు సూచిస్తే వాళ్ళ నామినేషన్ వేయడం అనేది ఓ సంప్రదాయంగా అన్ని పార్టీల్లో అదే సాగుతుంది. ఇప్పుడు మొన్న చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఎవడన్నా నామినేషన్ వేశారు టీడీపీలో?